Canada లో స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవ్వగానే తులిప్ ఫెస్టివల్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఎంత బాగుందో కదా ఈ తులిప్ ఫెస్టివల్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా 23 ఎకరాస్ అంట. ఇదైతే మొత్తం వాంకోవర్కి కొంచెం దూరం అనమాట. ఏరియా కూడా అవుట్స్కట్స్లో ఉంటుంది. ఇది చిలీవాక్ దగ్గర అనమాట. ఏరియా అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. చాలా చాలా బాగుంది. ఈ లేక్ ల్యాండ్ ఫ్లవర్స్కి వెళ్ళడానికి మాత్రం రెంటల్ కార్ బుక్ చేసుకొని వెళ్తే నిజంగా సేఫ్టీ అనిపించింది నాకైతే. అది చాలా బెటర్ అనమాట. ఎందుకంటే రిటర్న్ వచ్చేటప్పుడు క్యాబ్ బుక్ కావాలంటే కొంచెం కష్టమే. రియల్లీ రెంటల్ కార్ బుక్ చేసుకుంటే మాత్రం రిటర్న్లో హ్యాపీగా ఉంటుంది, లేదంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. కానీ అయితే అవుట్స్కట్స్లో చాలా చాలా బాగుందన్నమాట. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫ్లవర్స్ మాత్రం ఇంత పెద్ద ఫ్లవర్స్ని నేను అసలు ఇప్పుడే అనమాట చూడడం. చాలా బాగున్నాయి అసలు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫోటోషూట్కి మాత్రం అదిరిపోయింది ప్లేస్ అయితే. ఎంత ఎక్సలెంట్గా వస్తుందో అనమాట. ఫోటోషూట్ కూడా చేసుకుంటే చాలా చాలా బాగుంది. ఈ తులిప్ ఫెస్టివల్ మాత్రం ఈ ఏప్రిల్ ఎండింగ్కి ఎండ్ అయిపోతుంది. స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవగానే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక ఏప్రిల్ ఎండింగ్ కల్లా అయిపోతుంది. అయినా స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత అసలు చాలా బాగుంటుంది ఇక్కడ క్లైమేట్ కానీ అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అన్నీ చాలా చాలా బాగుంటుంది. ఈ లేక్ ల్యాండ్ ఫ్లవర్స్కి వెళ్ళడానికి వీకెండ్స్ అయితే $15 అనమాట. వీక్ డేస్ అయితే మాత్రం $8 అనమాట. మేమైతే వీక్ డేసే వెళ్ళాము. కొంచెం మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఈవినింగ్ 4 నుంచి నైట్ 8 వరకు ఉంటుందన్నమాట. తర్వాత క్లోజ్ చేసేస్తారు. మాకైతే స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవ్వగానే అసలు ఎండలు వచ్చేస్తే అసలు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. కానీ చలి మాత్రం అసలు వదలట్లేదన్నమాట. ఈ 1 మంత్ ఇక ఈ ఏప్రిల్ ఎండింగ్ వరకు ఉంటుందేమో ఈ చలి. ఇక మే స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఎండలు వస్తాయి. నిజంగా అసలు ఈ రోజు అలాగే ఉంటుంది అనమాట. 10 డిగ్రీస్ 11 డిగ్రీస్ విపరీతమైన చలి ఉంటుంది, తట్టుకోలేమన్నమాట. అది అవుట్స్కట్స్ అవ్వడం వల్ల అసలు విపరీతమైన చలి, అసలు ఘోరంగా ఉందన్నమాట. అసలు చల్లగా గాలి కొడుతూనే ఉంటుంది. కానీ ఫ్లవర్స్ మాత్రం ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయంటే అంత బాగున్నాయి. అసలు చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని కలర్స్ చూడొచ్చు అసలు ఫ్లవర్స్. జస్ట్ విజిటింగ్ కోసం వెళ్ళినా చక్కగా బాగుంటుంది మనకి. ఎంట్రీ గేట్లోనే చెప్పేస్తారనమాట, ఫ్లవర్స్ మాత్రం అసలు పీకద్దు అని చెప్పి చెప్పేస్తారు. మా బుడ్డిగాడు ఎక్కడ పీకేస్తాడా ఈ ఫ్లవర్స్ అని చెప్పి అనుకున్నాము, ఎక్కడ పీకలేదనమాట. వాడు కూడా తెగ ఎంజాయ్ చేసేసాడు బాగా. ఒకవేళ మనకి ఫ్లవర్స్ కావాలనుకుంటే కొనుక్కోవచ్చు అనమాట. బంచ్ వచ్చేసి $5 అనమాట. ఇక నిజంగా ఇక్కడైతే పూలు అసలు వాడకం అనేది లేదనమాట మాకైతే. ఇంక తెచ్చుకొని ఏం చేస్తాం అని చెప్పేసి మేమైతే ఏమీ తీసుకోలేదు. కానీ ఇక్కడ స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత బొకేస్ కానీ అన్నీ చాలా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. రెగ్యులర్గా కూడా దొరుకుతూ ఉంటాయి ఈ బొకేస్ కూడా. కానీ ఈ స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో చాలా చాలా బాగుంటాయి. మేమైతే వీక్ డే వెళ్ళాం అనమాట. వీక్ డే అవడం వల్ల పెద్దగా ఎవరూ లేరనమాట. అందుకని ఫ్రీగా ఫోటోషూట్ తీసుకున్నాం. అసలు హ్యాపీగా జరిగిపోయింది మాకైతే. ఇన్ కేస్ ఒకవేళ వీకెండ్స్ అయితే మాత్రం అసలు ఫుల్గా ఉంటారేమో జనాలు. అది కాక కొంచెం ఆ రోజు చలిగా ఉంది, అందువల్ల కూడా రాలేదు. మామూలుగా ఎవ్రీ ఇయర్ కూడా ఇది జరుగుతూనే ఉంటుందన్నమాట ఇక్కడ లేక్లాండ్ ఫ్లవర్స్. ఇది బాగా అసలు నిజంగా ఫస్ట్ టైం అనిపించింది, ఓ లేక్లాండ్ ఫ్లవర్స్ అంత దూరమా, ఏం వెళ్తానులే అనిపించింది. కానీ నిజంగా వన్ ఇయర్కి ఒక్కసారే వస్తుంది అనమాట ఈ ఫెస్టివల్. ఇంకా జస్ట్ ఈ వన్ మంత్లో మిస్ అయిపోయాము అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. కెనడాలో మాత్రం ప్రతి ఒక్క సీజన్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. నిజంగా స్నో పడినప్పుడు అప్పుడు ఎంజాయ్ చేస్తుంటారు, ఇలా ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఇలాగా ఎంజాయ్ చేస్తుంటారనమాట. నిజంగా డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్ ఉంటాయి. ఇంత వేరియేషన్ ఉంటుందా ఒక్కో సీజన్కి అనిపిస్తుంటుంది అనమాట. మేమైతే ఈ లేక్లాండ్ ఫ్లవర్స్కి వెళ్ళి వాళ్ళు కంప్లీట్గా 8 అయిపోయి లాక్ వేసుకునే వరకు కూడా మేము ఇంకా అక్కడే ఉన్నాం అనమాట. మేము వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా క్లోజ్ చేసుకున్నారు చక్కగా. కానీ పిల్లలు మాత్రం ఆ కొంచెం సేపు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నాకు బాగా నచ్చిందనమాట. ఫోటోషూట్కి మాత్రం చాలా చాలా బాగుంది. లాస్ట్ టైం చూశాను కానీ వెళ్దాం అనుకున్నాము, ఇంకా ఇది బాగా లాంగ్ అని చెప్పేసి వెళ్ళలేకపోయాము. ఈసారి మాత్రం అసలు డెఫినెట్గా మిస్ చేసుకోకూడదనే ఉద్దేశంతోనే వెళ్ళిపోయాము. బాగుంది, బాగా అనిపించింది అసలు. ఫోటోషూట్కి మాత్రం చాలా చాలా బాగుంది. ఇక్కడ దాదాపు అందరూ నా ఫ్రెండ్స్ అయితే చాలామంది వెళ్ళారట లాస్ట్ ఇయరే, మేమే లేట్ ఏమో. ఇక కీర్తన ఆద్య ముచ్చట్లయితే చెప్పక్కర్లేదనమాట. ఇద్దరు ఒక పక్కన ఉంటే ఇంక ఏం మాట్లాడుకుంటారో తెలీదు, ఎప్పుడు ఫుల్ ముచ్చట్లు, ఫుల్ మాట్లాడుకుంటారనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆద్యని అడిగితే, ఆద్య నువ్వు కీర్తనతో ఏం మాట్లాడావు అని అడిగాను అనుకో, ఏమో నాకు గుర్తులేదు అంటది, అంతే. ఇంకా అప్పటికప్పుడు మర్చిపోతుంది అనమాట. ఇక అందరం అయిపోయాక మంచిగా ఫుడ్ తీసుకొని వెళ్ళిన ఫుడ్ అంతా చక్కగా తినేసాం అనమాట. అప్పటికే బాగా చీకటి అయిపోయింది. చక్కగా తినేసి పులిహోర తీసుకొని వెళ్ళాము అక్కడికి. ఇంకా పిల్లలు కూడా తినేసారనమాట. ఇంకా తినిన తర్వాత ఇంకా అప్పుడు చక్కగా ఇంటికి వచ్చాము. బాగుంది మా ట్రిప్ మాత్రం ఈసారి.
ఓ వస్తుంది.
కుక్క వస్తుంది, పర్లేదా?
పట్టుకో పట్టుకో, నువ్వు కానీ రా. నేనున్నాగా.
ఇట్లా ప్యాకింగ్ చేసినప్పుడు ఎవరి ప్యాక్ వాళ్ళకి ఇచ్చేస్తే కాదు, అది తినడం కష్టం అని మేము అట్లా తినేస్తాం. వీళ్ళు పిల్లలు కదా.
కొంచెం ఫుడ్ దాంట్లో కుక్క పెట్టాల్సి వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Signing off.